హలో ఫ్రెండ్స్, నేను మీకు గాజుల మాల అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవి గాజులు, చిట్టి గాజులు. గాజుల మాలలు ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. ఇది అందరికీ తెలుసు, కాదని నేను అనట్లేదు, చూపిస్తాను చూడండి. తెలియని వారి కోసం ఫస్ట్ ఒక గాజు తీసుకొని ఇలా మూడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇగో ఇలా ఈ గాజుని ఇందులో లోపలికి పెట్టి బయటికి తీసేయటం, ఇలా దగ్గరకు అనుకోవటం, మళ్ళీ ఇలా లోపలికి పెట్టి ఇలా బయటికి అన్నట, ఇలా మళ్ళీ చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఈ గాజు లోపలికి పెట్టి ఫస్ట్ గాజు ఒకటి మూడేసుకుంటే చాలు, సెకండ్ గాజు నుండి ఇలా బయటికి తీసుకుంటే చాలు. ఇదిగోండి, ఇలా ఉంటుంది. చిన్న మాలగా చేశాను నేను చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకోటి పెద్ద దాండ. Okay, thank you, thank you so much.